ఉండకూడదని వార్నింగ్ చేశారు. వార్నింగ్ చేసిన తర్వాత లాఠీ చార్జ్ చేశారు. లాఠీ చార్జ్ చేసిన తర్వాత టియర్ గ్యాస్ వేశారు. టియర్ గ్యాస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఫైనల్ గా ఫైరింగ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఇలాంటి ఈ అల్లరి మూకని ప్రొసీజర్ ప్రకారం చేస్తారు. కాకపోతే మీరు ఈ ఎలక్షన్స్ ఉన్నాయి, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉందని చెప్పేసి ఫస్ట్ నుంచి అందరికి హెచ్చరించడం జరుగుతుంది. ఈ ఈ హెచ్చరికను లెక్క చేయకుండా ఇప్పుడు వీళ్ళు పెట్రోల్ బాంబులు వేశారు, దిష్టి బొమ్మను తగలబెట్టారు, ఈ నల్ల గాడ్సీలతో ధర్నా చేశారు. కాబట్టి ఈ అల్లరి మూకను డిస్పోజ్ చేయడం కోసము పోలీస్ చేసేటటువంటి స్టెప్ బై స్టెప్ చర్య. ఈ చర్యల వల్ల మనకు పోలీస్ అంటే మాబ్ని డిస్పోజ్ చేయడం అంటే అల్లరి గుంపుని ఏ విధంగా చెదరగొట్టాలనేది మనకు ఈ మన ఎస్పీ గారి ఆదేశాల మేరకు మనకు అడిషనల్ ఎస్పీ గారు, మన యొక్క మార్కాపురం డిఎస్పీ గారు అందరూ కలిసి కండక్ట్ చేయడం జరిగింది. కాబట్టి దయచేసి మీరు ప్రతి ఒక్కళ్ళు మనకు ఈ ఎలక్షన్ సంబంధించి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది కాబట్టి అందరూ శాంతియుతంగా ఎలాంటి అల్లర్లు చేయకుండా, ఎలాంటి గొడవలు చేయకుండా మనము ఎలక్షన్ కమిషన్ కంట్రోల్ ఉన్నాము. చట్టాన్ని గౌరవించి తద్వారా మనము మంచి అనిపించుకోవాలి. అంతేగాని చట్ట విరుద్ధ చర్యలు తీసుకుంటే ఇప్పుడు చూశారు కదా, ఐదు నిమిషాల్లో ఆ టియర్ గ్యాస్ అంతా కళ్ళకు మంట వచ్చేసింది. కాబట్టి మనకు ఈ రౌండ్ తుపాకులు కొట్టాల్సిన అవసరం లేదు. ఆ టియర్ గ్యాస్ ఐదు నిమిషాలు గాలి పీలిస్తే మనం హాస్పిటల్ అడ్మిట్ అవ్వాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కళ్ళు శాంతియుతంగా ఎలాంటి గొడవలు చేయకుండా ఈ ఎలక్షన్ కోడ్ని ఇప్పుడు ఆరో తారీఖు వరకు మనకు ఎలక్షన్ కోడ్ ఉంటుంది. మనకు రేపు నాలుగో తారీఖు కౌంటింగ్ ఉంటుంది. ఈ కౌంటింగ్ తర్వాత కానీ ఏ పార్టీ గెలిచినా మనము ఎలాంటి ధర్నాలు చేయడం కానీ ఈ ఫైర్ క్రాకర్స్ కాల్చడం కానీ మనకు పర్మిషన్ లేదు. మీరు కానీ మేము ధర్నా ర్యాలీలు చేస్తాము, మేము ఇజోస్తా ర్యాలీలు చేస్తాము, మేము ఇక ఏమైనా క్రాకర్స్ కాలుస్తామంటే ఖచ్చితంగా కేసులు అవుతాయి. ఇప్పుడు మీరు ఈ జస్ట్ డెమో చూశారు, మీరు అందరూ అనుకుంటారు కదా బుల్లెట్ చూడాలనుకోకూడదు. జస్ట్ బుల్లెట్ మనకు చూడాలనే కోరిక ఎప్పుడు ఉండొచ్చు. కాబట్టి ఇలాంటి డెమోను మనం చూస్తున్నాం, కానీ రియల్ గా మనం ఫేస్ చేయాలనే ఆలోచన మాత్రం దయచేసి ఎవరికి రానియకండి. ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి మాకు డిఎస్పీ గారు మాట్లాడతారు. Thank you.
కూడా తదితర ప్రాంతం నుంచి వచ్చిన అందరూ కూడా నమ- పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున నమస్కారాలు. ఈరోజు మనకి ఎర్రగొండపాలెంలో ఏదైనా కానీ అవాంఛనీయ సంఘటన జరిగినప్పుడు సంఘ సంఘ వ్యతిరేక కార్యకలాపాలు ఏమైనా జరిగినప్పుడు, అన్లాఫుల్ అసెంబ్లీగా ఏర్పడి ఉన్నప్పుడు పోలీసు వాళ్ళు ఏ విధంగా చర్య తీసుకుంటారు అనే విషయాన్ని మీకు కళ్ళ కట్టినట్టుగా మా ఎస్ఎన్ఎస్పీ గారు కిషోర్ బాబు గారి సారథ్యంలో మా డైనమిక్ ఎస్పీ గారు వారి ఉత్తర్వుల మేరకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ముందుగా ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, పోలీసులు చెప్పే విషయాలు మీరు ఆలకించండి, పోలీసులు ఆజ్ఞలు అతిక్రమించొద్దు. మనకి ఎలక్షన్ ప్రశాంతంగా జరిగిపోయాయి, అందరి సహాయ సహకారాలతోటి చిన్న చిన్న సంఘటన తప్ప చాలా చక్కగా జరిగింది. ఎర్రగొండపాలెం కాన్స్టిట్యున్సీలో కూడా చిన్న చిన్న సదురుమేట సంఘటనలు జరిగాయి, వాటన్నిటి కూడా కంట్రోల్ చేసుకొచ్చుకున్నాము. అదేవిధంగా రేపు కౌంటింగ్ జరగబోతుంది నాలుగో తారీఖున, జూన్ నాలుగున. దాని తర్వాత కూడా జరిగే పరిణామాలు కూడా మేము ముందుగానే హెచ్చరిస్తున్నాము. ఎవరు కూడా ఉద్రేకాలకు మీరు ఎవరు కూడా ఉద్రేకాలకు పాల్పడవద్దు, ఎలాంటి అవాంఛనీయమైనటువంటి సంఘటనలకు పాల్పడొద్దు. అందరూ కూడా సక్రమంగా, పద్ధతిగా, చట్టబద్ధంగా చేసుకోండి. ఆల్రెడీ మనకి ఇక్కడ ఈ ర్యాలీలు కానీ ఇవన్నీ నిషేధించడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ ఆర్డర్స్ ఆరో తారీఖు దాకా ఉన్నాయి కాబట్టి అప్పుడు దాకా మనకి ఏముండదు, క్రాకర్స్ కాల్చడాలు కానీ, ఊరేగింపు చేసుకోవడాలు కానీ, విజయోత్సవాలు చేసుకోవడానికి కానీ ఎలాంటి అనుమతులు లేవు. కాబట్టి అందరూ కూడా సమయం పాటించి, గెలుపోవటం అనేది సహజం కాబట్టి అందరూ కూడా సమయం పాటించేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ కూడా మీరు సహాయ సహకారం పోలీస్ డిపార్ట్మెంట్ అందించి చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇందులో భాగంగానే ఇలాంటి ఈ రోజు కార్యక్రమం చేయించాము. ఎవరైనా కానీ దాన్ని చట్ట వ్యతిరేకంగా పాల్పడితే ఎలాంటి చర్యలు ఉంటాయని చెప్పేసి మీకు చెప్పడం జరుగుతుంది. ముందుగా ఎవరైనా మాపుగా కానీ ఉంటే మాత్రం ముందుగా వార్నింగ్ చేయటము, తర్వాత వాళ్ళకి లాఠీ చార్జీలు అలాంటివి చేయటము, అది కూడా ఆజ్ఞ చేయటము, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉందని చెప్పటము, తర్వాత టియర్ గ్యాస్ ఉపయోగించడము, దాని తర్వాత మళ్ళా రకరకాల ప్రొసీజర్ మీరు.